ఏపీలో ఇవాళ పెన్షన్ల పండుగ. రాష్ట్ర వ్యాప్తంగా ఆగస్టు నెల పెన్షన్స్ పంపిణీ చేయబోతోంది ఏపీ సర్కార్. 64,82,000 మందికి పెన్షన్లు అందించబోతోంది ప్రభుత్వం. పెన్షన్ల కోసం 2,737.41 కోట్ల రూపాయలు విడుదల చేసింది సర్కార్. సాయంత్రంలోగా 96% పంపిణీ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఏపీలో జరుగుతున్న పెన్షన్ల పంపిణీ కార్యక్రమం గురించి వివరించడానికి TV9 ప్రతినిధులు గుంటూరు నుంచి నాగరాజు, రాజమండ్రి నుంచి సత్య, శ్రీకాకుళం నుంచి శ్రీనివాస్ మనకు లైవ్ లో అందుబాటులో ఉన్నారు. ముందుగా గుంటూరు నాగరాజు దగ్గరికి వెళ్దాం. నాగరాజు, ఇవాళ మీరు ఎక్కడున్నారు? పెన్షన్ల పంపిణీ కోసం ఎలాంటి ఏర్పాట్లు జరుగుతున్నాయి?
అంటే పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉదయం 6 గంటలకే ప్రారంభమయ్యాయి. గుంటూరులోని గుంటూరు వెస్ట్లో కూడా ప్రారంభమయ్యాయి. ఇప్పటికే ప్రజాప్రతినిధులంతా కూడా ఈ ఏదైతే పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టి కూటమి ప్రభుత్వం వచ్చిన రెండో నెలలోనే వరుసగా రెండోసారి కూడా మొదటి తారీఖునే ఉదయం 6 గంటల నుంచి కూడా ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే ప్రారంభించారు. ప్రతి ఇంటికి వెళ్ళి ఆ సచివాలయం ఉద్యోగులు పెన్షన్ పంపిణీ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం. గుంటూరు వెస్ట్ ఎమ్మెల్యే మాధవి ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వృద్ధులకి ఇంటి వద్దకు వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తున్న విజువల్స్ను కూడా చూస్తూ ఉన్నాం. మొత్తం మీద ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ప్రభుత్వం, ప్రజాప్రతినిధులంతా కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. మేడం, ఏ విధంగా ఫీల్ అవుతా ఉన్నారు? ప్రజల నుంచి ఏ విధంగా స్పందన వస్తుంది?
చాలా బాగుందండి. ఇప్పటిదాకా పెన్షన్లు ఇంటింటికి వచ్చి ఇవ్వడం జరిగింది. మొత్తం ఇది తిరిగి ఇలాగే అమ్మ తాతలకి అందరికీ కూడా వాళ్ళ ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు ఇవ్వడం జరిగింది. సచివాలయ సిబ్బంది కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరి ఇంటికి కూడా వెళ్ళి అర్హులైన వాళ్ళందరికీ కూడా ఈ పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.
అంటే టార్గెట్ ఏంటి? ఈ రోజులో మొత్తం 96% కంప్లీట్ చేయాలన్న టార్గెట్ ఉంది. ఏ విధంగా ఉదయం నుంచి 6 గంటలకు స్టార్ట్ అయ్యారు కదా, ఏ విధంగా జరుగుతుంది?
అవునండి, 6 గంటలకే స్టార్ట్ అయ్యాం. సచివాలయ పరిధిలో ఒక 200 నుంచి 150 నుంచి 200 దాకా పెన్షన్స్ ఉన్నాయి ఒక్కొక్క బూత్, ఒక్కొక్క సచివాలయం పరిధిలో. ఆ సచివాలయ సిబ్బంది కూడా బూత్ బూత్కి లేదంటే ఆ సచివాలయ పరిధిలో ఉన్న సిబ్బంది కూడా ఫీల్డ్లో ఉన్నారు ఇప్పుడు. సో వాళ్ళ టార్గెట్ కంప్లీట్గా ఇవాళ మొత్తం కూడా అర్హులైన వాళ్ళందరికీ పెన్షన్ అందజేయాలని చెప్పి వాళ్ళు టార్గెట్ పెట్టుకున్నారు. అదేవిధంగా అంతే ఫాస్ట్గా మూవ్ అవుతున్నారు.
ఇది పరిస్థితి. అనుకున్న విధంగా కూడా 96% కంప్లీట్ చేసేందుకు కూడా పూర్తి స్థాయిలో కూడా సిబ్బంది అంతా పనిచేస్తూ ఉన్నారు. ఉదయం నుంచే ప్రారంభమైనాయి కాబట్టి ఈ రోజు ప్రభుత్వం ఏదైతే ఒక టార్గెట్ ఇచ్చిందో ఆ టార్గెట్ ప్రకారం పూర్తి చేస్తామని చెప్పేసి ఎమ్మెల్యే చెప్తున్నారు.
ఇక మా ప్రతినిధి రాజమండ్రి నుంచి సత్య సిద్ధంగా ఉన్నారు. రాజమండ్రిలోని రాజేంద్ర నగర్ లో సత్య సిద్ధంగా ఉన్నారు. సత్య, చెప్పండి, అక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభమైందా? ఆల్రెడీ కొన్ని ఏరియాస్ లో ఉదయం 6 గంటల నుంచి సచివాలయ సిబ్బంది అంతా కూడా ఇళ్లకు వెళ్లి పంపిణీ చేస్తున్న, పింఛన్ పంపిణీ చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం రాజమండ్రిలో సిచ్యువేషన్ ఏంటి?
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 64 లక్షల మందికి ఈరోజు పెన్షన్ల కార్యక్రమంలో భాగంగా ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఇటు రాజమండ్రితో పాటు అటు కాకినాడ, కోనసీమలో కూడా ఉదయం 6 గంటలకే పెన్షన్ల కార్యక్రమం మొదలైంది. ప్రస్తుతం రాజేంద్ర నగర్లో మనం ఉన్నాం. ఇక్కడ ఉదయాన్నే జిల్లా కలెక్టర్తో పాటు ప్రశాంతితో పాటు అలాగే స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కూడా ఇక్కడ చేరుకుని నేరుగా అంటే ప్రజల ఇంటికి నేరుగా వెళ్ళి ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా కొనసాగుతుంది. సాయంత్రం 6 లోపే ఈ కార్యక్రమం అంతా కూడా పూర్తి చేయాలని ఆదేశాలు ఉండడంతో ఉదయం 5:30 6 ప్రాంతంలో మొదలుపెట్టినటువంటి పరిస్థితి. ప్రస్తుతం చూడొచ్చు, వాలంటరీ సంబంధించిన ఇక్కడంతా కూడా వృద్ధులకు పెన్షన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. రాజేంద్ర నగర్లో ఇప్పటికే దాదాపుగా 5 నుంచి 6 వార్డులు పూర్తిగా కంప్లీట్ అయిపోయి నేరుగా ఆ నేతలే ఇక్కడికి వచ్చి అలాగే వాలంటరీ వ్యవస్థతో పాటు వాళ్ళందరికీ పెన్షన్లు ఇస్తున్నటువంటి కార్యక్రమాన్ని చూడొచ్చు. కొంతమంది వాలంటీర్లు మనతో ఉన్నారు. అమ్మ, ఎలా కొనసాగుతుంది వాలంటీర్, ఎలా స్పందన వస్తుంది?
అందరూ బాగా ఉన్నారండి. అందరూ బాగా రెస్పాండ్ అవుతున్నారు. 5 o'clock నుంచి మేము స్టార్ట్ చేస్తాం ఆల్రెడీ. సో, పెన్షనర్స్ కూడా అందరూ రెడీగా ఉన్నారు. మేము బాగా కొనసాగుతుంది. కొంచెం సర్వీస్
అంటే సాయంత్రం లోపు 6 లోపు అవగొట్టాలన్నారు కదా, ఆ టార్గెట్ని పూర్తి చేస్తారు.
రీచ్ అవుతామండి.
ఎలా కొనసాగుతుంది మొత్తం వార్డులన్నీ?
చాలా బాగా కొనసాగుతుందండి. మార్నింగ్ ఉదయం 5 గంటల నుంచి మొదలెట్టాం పెన్షన్లు. కరెక్ట్గా 8, 9 ఐదేప్పుడు కూడా ఇంచుమించు 90%, 95% పూర్తి అయిపోతుంది. ఏదైతే సాయంత్రం చంద్రబాబు నాయుడు గారు 6 గంటల వరకు పూర్తి అవ్వాలనుకున్న ఆ టైం కంపల్సరీ 100% కూడా పెన్షన్ పూర్తి అయిపోతాయి.
అమ్మ, ఏ విధంగా అనిపిస్తుంది రెండో విడతలో భాగంగా పెన్షన్ల కార్యక్రమం మీరు వృద్ధురాలుగా?
బాగా ఇస్తున్నారండి, అన్నీ బాగా ఇస్తున్నారు. అన్నీ మొన్న నెల బాగా ఇచ్చారు, ఈ నెల బాగా ఇస్తున్నారు. పొద్దున్నే 6ంటికి ఇచ్చేస్తున్నారు. మా వార్డుకి బాగా చేస్తున్నారండి సత్యబాబు గారు, అన్నీ చూస్తున్నారండి.
రైట్, ఇది ప్రస్తుతం వృద్ధులు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రెండో విడతలో భాగంగా ఎక్కడికక్కడ ఇంటింటికి వెళ్ళి ఈ పెన్షన్ల కార్యక్రమం ఇస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లాలో ఉదయాన్నే నుంచే అధికారుల సమక్షంలో వాలంటీర్లు, సెక్రటరియట్లు నేరుగా నివాసాలకు వెళ్ళి పెన్షన్ల కార్యక్రమంలో భాగంగా వాళ్ళందరికీ కూడా అందజేస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ రాజమండ్రిలో ఉంది.
Right, thank you Satya.
Srikakulam వెళ్దాం. శ్రీకాకుళం నుంచి మరింత సమాచారం అందించేందుకు TV9 ప్రతినిధి శ్రీనివాస్ మనకు లైవ్ లో జాయిన్ అయ్యారు. శ్రీనివాస్, అన్ని ప్రాంతాల్లో ఆల్రెడీ 5:30 6 గంటల ప్రాంతం నుంచి పెన్షన్ల పంపిణీ స్టార్ట్ అయింది. మరి శ్రీకాకుళంలో ఏంటి పరిస్థితి? ప్రభుత్వం ఆదేశించినట్టుగా ఇవాళే 96% పెన్షన్ పంపిణీ పూర్తవుతుంది అనుకోవచ్చా?
ఎస్, డెఫినెట్గా పూర్తవుద్ది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా చూసుకుంటే కిందటి నెల శ్రీకాకుళం జిల్లా రికార్డు సృష్టించింది. తొలి రోజే 98% పెన్షన్లను పంపిణీ చేసి మొదటి స్థానంలో శ్రీకాకుళం జిల్లా నిలిచినటువంటి పరిస్థితి. ఈసారి కూడా అదే ఏర్పాట్లు ఇక్కడ జరిగినాయి. ఉదయం నుంచి కొన్ని చోట్లయితే 5, 5:30 నుంచి కూడా ఈ పెన్షన్ల పంపిణీ అనేటువంటిది కొన్ని చోట్ల జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇంటింటికి వెళ్ళి మరి వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, ఉద్యోగులు ఈ యొక్క పెన్షన్లను పంపిణీ చేస్తున్నటువంటి పరిస్థితి. కొన్ని చోట్ల స్థానిక ప్రజాప్రతినిధులు సైతం పాల్గొన్నారు. పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు నడిపిస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా జిల్లా వ్యాప్తంగా చూస్తే 3,18,000 మంది లబ్ధిదారులు ఉన్నారు. దీనికోసం 129.77 కోట్ల రూపాయలు ఇప్పటికే విడుదలైనటువంటి పరిస్థితి. దానికి సంబంధించి చాలా చురుకుగా ఉద్యోగులంతా కూడా పనిచేస్తున్నారు. సాయంత్రం అంటే తొలి రోజే 98% లక్ష్యాన్ని రీచ్ అవ్వాలని చెప్పేసి వాళ్ళంతా కూడా లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కొంతమంది లబ్ధిదారులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అమ్మా, ఎలా ఉంది ఈసారి పెన్షన్ అది ఎలా అందుకున్నారా?
ఏంటి?
పెన్షన్ అందుకున్నావా అని అడుగుతున్నారు.
ఎంత వచ్చింది? ఎంత వచ్చింది?
4000.
4000. మీరు చెప్పండి అమ్మ, అందుకున్నారా పెన్షన్?
పెన్షన్ అందుకున్నాం, చాలా సంతోషంగా ఉంది సార్. సడన్గా 1000 రూపాయలు పెంచేసరికి చాలా ఆనందం వేసింది.
ఇంటికి తెచ్చేస్తున్నారు.
ఇంటికి తెచ్చిస్తున్నారు.
రైట్. అటు లబ్ధిదారుల నుంచి కూడా అంటే కిందటి నెల నుంచే 1000 రూపాయలు పెంచి మరీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి నేపథ్యంలో మొత్తం 4000 రూపాయలు ఈ నెల అందుకున్నారు. సో చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ నెలకొని ఉంది.
రైట్ శ్రీనివాస్,
ఇక తిరుపతి కూడా వెళదాం. మా ప్రతినిధి రాజు సిద్ధంగా ఉన్నారు. రాజు, తిరుపతిలో పెన్షన్ పంపిణీ ప్రారంభమైందా? అలాగే డెడ్ లైన్ 6 గంటల్లోగా మొత్తం పంపిణీ పూర్తయిపోవాలి అని ఒక టార్గెట్ పెట్టారు. ఆ టార్గెట్ ని రీచ్ అవుతారా?
అంటే ఖచ్చితంగా తొలి రోజే మొత్తం అందరికీ కూడా పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలనేదే ప్రభుత్వ ఆదేశం కాబట్టి ఉదయం 5 గంటల నుంచి అధికార యంత్రాంగం అంతా కూడా కార్పొరేషన్, నేను ప్రస్తుతం తిరుపతి కార్పొరేషన్లో ఉన్నాను. ఇది ఎంఆర్పల్లి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి కార్పొరేషన్ 18వ డివిజన్కి వస్తుంది. అయితే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ 5 గంటలకే రోడ్లపైకి వచ్చారు. అసలు బెనిఫిషరీస్తో మాట్లాడుతున్నారు. బెనిఫిషరీస్కి పంపిణీ ఏ విధంగా జరుగుతుంది అని పర్యవేక్షించి దాదాపుగా 28 పెన్షన్లు దాదాపుగా 19,191 మంది లబ్ధిదారులకు అందజేస్తున్నారు. 28 రకాల పెన్షన్లు ఇస్తున్నారు. 4,000 నుంచి 15,000 రూపాయల వరకు, అంటే అర్హతను బట్టి పంపిణీ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మన దగ్గర నగర మున్సిపల్ కమిషనర్ మౌర్య ఉన్నారు. చెప్పండి మేడం, డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది, ఈరోజు పూర్తిగా కంప్లీట్ అయ్యే అవకాశం ఉందా? సచివాలయ సిబ్బంది మాత్రమే చేస్తారు.
సచివాలయం సిబ్బంది సెక్రటరీ ఫంక్షనరీస్కే మేము మ్యాప్ చేసాము. మనకి టోటల్ 19,191 పెన్షనర్స్ ఉన్నారు ఇక్కడ కార్పొరేషన్ పరిధిలో. అండ్ 760 మంది సెక్రటరీ ఫంక్షనరీస్ని మనం మ్యాప్ చేసాము. అంటే ఒక్కొక్కరికి 50 మించకుండా, ఓన్లీ వెరీ రేర్గా ఒక 30 మందికి ఒకటే 50 మించారు. సో 50 మించకుండా మనం మ్యాప్ చేసుకున్నాము. ఇప్పుడు వరకు ఇప్పుడు యాజ్ ఆన్ టైం 7 o'clock టైంకి మనం 11,000 పెన్షన్స్ ఆల్రెడీ డిస్ట్రిబ్యూట్ చేస్తారు. మనం 5 o'clock start చేయమన్నాం, ఎందుకంటే మళ్ళీ 9 o'clock తర్వాత ఏదైనా సర్వర్ ఇష్యూ వచ్చినా అవన్నీ ఉంటాయి కాబట్టి ముందుగానే స్టార్ట్ చేసి కంప్లీట్ చేయమన్నాం. 100% టార్గెట్ ఈ రోజు 100% కంప్లీట్ చేయమని చెప్పాము. ఒకవేళ వాళ్ళు ఇన్ కేస్ not available ఉంటే వాళ్ళని ముందుగానే ఫోన్ చేసి కూడా పిలిపించుకోమని చెప్పాము. ఒక ఫ్యూ కేసెస్ not available ఉన్నవి, హాస్పిటలైజ్ ఉన్నవి, ఆ కేసెస్ ఒకటి ఇవ్వలేము. అదర్వైజ్ 100% అయితే ఈరోజు కంప్లీట్ చేస్తాం. మోస్ట్లీ ఆఫ్టర్నూన్కి అయిపోతుంది.
అంటే మధ్యాహ్నం లోపలే పూర్తిగా పంపిణీ పూర్తవుతుందని చెప్పేసి నగర కమిషనర్ చెప్తున్న పరిస్థితుల్లో లబ్ధిదారులు కూడా ఒక పండుగ వాతావరణమే ఉంది. అంటే తొలి రోజు మాత్రము పెద్ద ఎత్తున, అంటే గత నెల ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి నెలలో పెద్ద ఎత్తున పార్టీ క్యాడర్ కూడా పాల్గొనింది. అయితే కేవలం ఈసారి అధికార యంత్రాంగం మాత్రమే ఇంటింటికి వెళ్ళి సచివాలయ సిబ్బంది ద్వారా నగదు పంపిణీ చేస్తున్న పరిస్థితి.
రైట్ రాజు, అది ఏపీ వ్యాప్తంగా ఇవాళ ఏ జిల్లాలో చూసినా కూడా పెన్షన్ల పండగే కనిపిస్తోంది. అందరికీ కూడా సచివాలయ సిబ్బంది ఇంటికి వెళ్లి మరి పెన్షన్లు పంపిణీ చేస్తున్న దృశ్యాలు చూడొచ్చు. చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఏపీ ప్రభుత్వం. ఏర్పడిన తర్వాత రెండవసారి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతోంది. ఇవాళ సాయంత్రం లోపు 96% పెన్షన్ల పంపిణీ పూర్తి చేయాలి అన్న ఆదేశాల మేరకు ఆ దిశగా ఉదయం 5 గంటల నుంచే పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరుగుతున్న దృశ్యాలు మనం లైవ్ లో చూడొచ్చు.